Hi friends, welcome back to మన ఛానల్. వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. ప్రిన్సిపల్కి విషయం చెప్పాలని జగదాత్రి కాల్ చేసిన తర్వాత పోపు స్కూల్కి రమ్మని పార్టీ ఇస్తానని చెప్పేసి అన్న తర్వాత సరే మేడం అని జగదాత్రి అంటున్న సమయంలో ఈలోపు ప్రిన్సిపల్ మాట్లాడుతుండగా వెంటనే కారు ఆగిపోయిన తర్వాత ఒక రౌడీ వచ్చి వెనకాల పాపను కిడ్నాప్ చేసిన తర్వాత ఎవరు మీరు అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా జగదాత్రికి వాయిస్ వినబడుతూ ఉంటుంది. ఏదో జరగబోతుందని చెప్పేసి జగదాత్రి వెంటనే ట్రేస్ చేయడానికి రమ్య కాల్ చేసి చెప్తుంది. ఈలోపు ఆ రౌడీ కాస్త ఎలాగైనా 2 కోట్లు కావాలని చెప్పేసి ఇక చాలా ఇబ్బంది పెడుతుండగా 2 కోట్లు ఇస్తా నా కూతురు ఏం చేయొద్దని చెప్పేసి ప్రిన్సిపల్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఇక జేడీ ఎలాగైనా ప్రిన్సిపల్ని నెంబర్ ట్రేస్ చేసి ఇక రౌడీలను పట్టుకొని అసలు ఏం జరిగిందో తెలుసుకునడానికి ఈ సీన్లోకి జేడీ కేడీగా రియల్ ఎంట్రీ ఇస్తారు. ఇక నా బిడ్డను వదిలిపెట్టు, నేను ప్రిన్సిపల్ని అంటుండగా నువ్వు ప్రిన్సిపల్వై కానీ నీ భర్త కాంట్రాక్ట్ కళ్యాణ్ కదా, 2 కోట్లు కావాలని చెప్పేసి ఫోన్ చేయి అంటుండగా ఈలోపు ఇక ఆ రౌడీ కాంట్రాక్ట్ కళ్యాణ్కి కాల్ చేస్తుండగా ఫోన్ స్విచ్ ఆఫ్ అయి వస్తుంటుంది. ఈలోపు రమ్య నెంబర్ని ట్రేస్ చేసి కనుక్కుంటుంది. జేడీకి ఇన్ఫర్మేషన్ ఇస్తుండగా ఈలోపు జేడీ కేడీ కార్ తీసుకొని నెంబర్ ట్రేస్ వెనకాల వస్తూ ఉంటారు. జేడీ కేడీ ఎంట్రీ ఇస్తాడు కదా, ఈలోపు కళ్యాణ్కి కాల్ చేస్తూ ఉంటాడు రౌడీ. నీ మొగుడు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండు, ఎక్కడున్నాడు నీ మొగుడు, లేకుంటే నువ్వు 2 కోట్లు ఇయ్యలే అనుకో నీ బిడ్డను చంపేస్తా అని చెప్పేసి విధంగా అంటూ ఉండగా ఈలోపు జేడీ వెంటనే ఇక ప్రిన్సిపల్ నెంబర్ ట్రేస్ చేసి వెనకాల వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమో కేదార్ జేడీ ఇద్దరు వస్తూ ఉంటారు కదా, ఇక్కడ యువరాజ్ మాత్రం ఇక తను అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి చాలా కోపంగా ఇరిటేట్ పడుతూ ఉంటాడు. మరోవైపు కౌశికి మాత్రం యువరాజ్ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు వీడు బాయ్తో చేతులు కలిపాడా? ఆ రోజు సీఎంని చంపడానికి వీడు ఏకంగా గన్ పెట్టాడు. వీడు ఒకవేళ సీఎంని చంపితే ఇంటి పరువు ప్రతిష్ట ఏమయ్యేది? వీడు వెనకాల ఏదో నడిపిస్తున్నాడు, అది ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే వాడిని నేరుగా అడగాలి. వీడు వెనకాల ఏదో చేస్తున్నాడు, అది ఇంట్లో వాళ్ళకు తెలియకుండా మేనంతో చేతులు కలిపాడా? లేదు, నా తమ్ముడు అలా చేయడు కదా అని కౌశికి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే వాణ్ణి నేరుగా పోయాలని చెప్పేసి అడగాలని వెంటనే యువరాజ్ గది వైపు కౌశికి వస్తూ ఉంటుంది. యువరాజ్ మాత్రం తన పాకెట్లో ఉన్న గన్ తీసి వెంటనే అది దాచిపెట్టాలని చెప్పేసి ఇక డోర్ దగ్గరికి వెళ్ళేసరికి అదే సమయానికి కౌశికి యువరాజ్ గది వైపు వచ్చేస్తుంది. ఎవ్వరికి తెలియకుండా గన్ను దాచిపెట్టాలని చెప్పేసి కబోర్డ్లో పెట్టబోతుండగా ఈ లోపు వెంటనే ఇక కౌశికి వచ్చి గన్ను పట్టుకునేసరికి ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. ఈ గన్ను ఎక్కడిది అని అంటుండగా యువరాజ్ కాస్త కంగారు పడిపోతూ ఉంటాడు. అదేంటక్క అలా అడుగుతున్నావు, ఇది మా ఫ్రెండ్ గన్నక్క, అంటే వాడు ఊరికి వెళ్తున్నప్పుడు వాడు నా చేతికి ఇచ్చాడు, అది వాడు తీసుకెళ్ళడం మర్చిపోయాడక్క, అందుకనే వాడు ఊరికెళ్ళి వచ్చిన తర్వాత ఈ గన్ వాడికి హ్యాండ్ చేద్దామని అనుకుంటున్నాను. ఓహో, ఎవరా ఫ్రెండు? సరే ఆ ఫ్రెండ్ పేరు నేను చెప్పనా అని అనేసరికి యువరాజ్ కౌశికి మాటలు విని షాక్ అయిపోతాడు. ఫ్రెండ్ పేరు మేననే కదా, ఆ అండర్ వరల్డ్ డాన్తోనే కదా నువ్వు కలిసి దందాలు చేస్తుందని ఒక్కసారి కౌశికి మాటలు విని యువరాజ్ షాక్ అయిపోతాడు. అక్క అలా మాట్లాడుతున్నావు, నేను నీ తమ్మున్నక్క, అలాంటి పరువు పోయే పనులు ఎప్పుడు చేయనక్క. అవునా, నిజమా? అవునక్క, అలాంటి తప్పుడు పనులు ఎప్పుడు చేయనక్క, నీకెవరో ఎక్కిచ్చి ఎక్కిచ్చి నా మీద చెప్పినట్టుగా అనిపిస్తుంది. ఇది కావాలని ఆ కేదర్గాడే నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించి ఇదంతా చేసినట్టుగా అనిపిస్తుంది. అయినా నీ తమ్మున్నక్క, ఇలాంటి పనులు నేను ఎప్పుడైనా చేస్తానా అని యువరాజ్ వెంటనే కౌశికిని నచ్చ చెప్పాలని చెప్పేసి చేతిలో గన్ తీసుకుంటాడు. ఎవరో చెప్తే నమ్మారని నువ్వు అనుకుంటున్నావు కదా, మరి నా కళ్ళతో చూసింది నేను నమ్మొచ్చునా? ఆ రోజు నువ్వు గన్ గురిపెట్టి సీఎంని చంపాలనుకుంటూ మేనన్తో మాటలు మాట్లాడింది, మరి ఆ మాటలు విన్నదాన్ని నేను నమ్మచ్చా అని కౌశికి మాటలకు యువరాజ్ రియాక్షన్ ఓవర్గా అయిపోతుంది. చాలా కంగారు పడుతుంటాడు. ఈలోపు కౌశికి డాన్ మాఫియా మీనన్తో కలిసి వ్యవహారం జరిపిస్తుందని తెలుసుకున్న కౌశికి యువరాజ్కి ఒక్కసారి కౌశికి మాటలు విని షాక్లో ఉండిపోతాడు. నువ్వు ఏదో అపార్థం చేసుకున్నావక్క, నేను ఎవరిని చంపడానికి అక్కడ గన్ గురి పెట్టలేదు, నేను నా కళ్ళతో నా చెవులతో స్వయంగా విన్నాను, నువ్వు మేనంతో మాటలని విన్నాను. వెంటనే యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు, అంటే కుంభమేళంలో నా మీద అటాక్ చేసింది మా అక్కనేనా అని చెప్పేసి యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి యువరాజ్ ఆలోచిస్తున్నావా, కుంభమేళలో అటాక్ చేసింది ఎవరు అని చెప్పేసి ఆలోచిస్తున్నావా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. లోపు మీనంతో మాటలన్నీ యువరాజ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మీ అక్క జర్నలిస్టే కాదు, ఇక అధినేత, సెకండ్లో నువ్వు నాతో పని చేస్తున్నావని తెలిసిన తర్వాత వెంటనే పోలీసులకు పట్టిస్తుందని చెప్పేసి యువరాజ్ మీనన్ మాటలు గుర్తు చేసుకుంటుండగా, ఏంటిరా సైలెంట్గా ఉన్నావు, నిజం చెప్పు, నువ్వు అండర్వరల్డ్ మీనన్తో కదా చేతులు కలిపి వ్యవహారం చేస్తున్నావు అని విధంగా అడుగుతుండగా యువరాజ్ కంగారుతో పడుతుండగా మరోవైపు జగదాత్రి వెంటనే నెంబర్ ట్రేస్ చేస్తుంది. ఇక ట్రేస్ చేసిన తర్వాత అక్కడ వెంటనే ప్రిన్సిపల్ కూతుర్ని ఇద్దరిని కిడ్నాప్ చేసిన తర్వాత ప్రిన్సిపల్ భర్తకు కళ్యాణ్కి కాల్ చేస్తుండగా ఫోన్ not reachable వస్తూ ఉంటుంది. మీరు చస్తారా, 2 కోట్లు ఇస్తారని చెప్పేసి అంటుండగా ట్రేస్ చేసుకొని జేడీ రియల్ ఎంట్రీ ఇస్తుంది. ఇక వెంటనే ప్రిన్సిపల్ని కిడ్నాప్ చేసింది, పాపను కిడ్నాప్ చేసిన వెంటనే జేడీ రియల్ ఎంట్రీతో వాళ్ళను ఒక్కసారిగా వెనుక నుంచి వచ్చి ఒక సింహంలాగా గర్జించి దూకేసి ఇక వాళ్ళ అంతు చూసి పట్టపగలి చుక్కలు చూపించి ఇక వాళ్ళ చితకబాతూ ఉంటారు. ఈలోపు వెంటనే రౌడీలు అరెస్ట్ చేసి వెంటనే రమ్య వాళ్ళని కస్టడీలో తీసుకుంటుంది. జగదాత్రి, ఈరోజు నువ్వు రావడం వల్ల ఇక నా పాప ప్రాణాలతో బతుకుంది. అసలు వీళ్ళెవరు? కాంట్రాక్ట్ కోసం అని చెప్పేసి నా భర్తను 2 కోట్లు కావాలని నన్ను కిడ్నాప్ చేశారు. ఈరోజు ఒక దేవతలా వచ్చి కాపాడు. లేదు మేడం, మేము ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటాం. మీరు చేసిన దాంట్లో మేము చేసింది తక్కువ మేడం అని చెప్పేసి జేడీ అంటూ ఉంటుంది. సరే మేడం, ఇక వెళ్దాం పదని చెప్పేసి వెంటనే జేడీ ఇక ప్రిన్సిపల్ కూతుర్ని ఇద్దరిని తీసుకెళ్తూ ఉండగా ఈలోపు మాత్రం యువరాజ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఒకతే చెప్తున్నాను యువరాజ్, అండర్ వాళ్ళతో మీనంత నువ్వు చేతులు కలిపాను తెలిసిన తర్వాత నిన్ను ఎందుకు క్షమిస్తున్నానంటే బాబాయ్ని ఆలోచించుకొని, బాబాయ్ గురించి నీకు ఆల్రెడీ తెలుసు. ఈ విషయం బాబాయ్కి తెలుసంటే మరుక్షణం నిన్ను ఇంట్లో నుంచి మెడలు పట్టుకొని గెంటేస్తాడు. మెయిన్ పిన్ని మాత్రం తట్టుకోలేదు. నువ్వు ఈ సిచ్యువేషన్ని ఎదుర్కొంటావో లేకపోతే అదే ప్రకారంగా నువ్వు మేనంతో చేతులు కలిపి జైలు పాలవుతావో అది నీ ఇష్టం. ఒకే ఒక ఛాన్స్ అని చెప్పేసి అక్కడి నుంచి కౌశికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపేమో నిషి ఎలాగైనా సురేష్ అనే వెళ్ళిపోయాడు. ఇక కౌశికి వదిన బ్రతుకు ఏకాకి బ్రతుకే. ఇక ఆస్తికి అధికారానికి ప్రతి ఒక్కటి మనమే అని చెప్పేసి విర్రవీగుతూ ఉంటుంది. ఈలోపు జగదాత్రి కేదార్లు మేడాన్ని కాపాడి ఇంటికాడ డ్రాప్ చేసి వచ్చిన తర్వాత, ఏంటే బయట రాజకీయాలన్నీ అయిపోయా, ఇంట్లో రాజకీయం సరిపోదని చెప్పేసి బయట కూడా రాజకీయం చేస్తున్నావని అంటూ ఉండగా కౌశికి వెంటనే కోపంతో నిషి వైపు చూస్తుంది. మరి అప్కమింగ్ రిలీజ్లో ఏం జరగబోతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్.